స్త్రీ శక్తి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పుట్టపర్తి శాసనసభ్యులు శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారికి, పీడి గౌరవనీయులు గారికి, ఆర్టీసీ డిఎం ఆర్టీసీ డిఎం ఇనాయతుల్లా గారికి, ఇప్పుడే మండల పార్టీ కన్వీనర్ రామాంజనేయులు గారికి, సరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. సామాన్యమైందని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. మహిళకు మహిళే సాటి. ఒక మహిళ బాగుంటేనే భర్త బాగుంటాడు, పిల్లలు బాగుంటారు, అత్తమామలు బాగుంటారు. కాబట్టి మహిళ గౌరవం ఇవ్వాలి, మహిళ తన కాళ్ళ మీద తను నిలబడాలి, మహిళ గౌరవంగా బతకాలి, ఆత్మధైర్యంతో స్థైర్యంతో ఉండాలంటే ఆర్థికంగా మహిళలు ఎదుగుదల చేయాలనేదే ఈ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ సందర్భంగా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఆంధ్రుల ఆత్మాభిమానాన్ని, ఆత్మ గౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని యావత్ భారతదేశానికే చాటి చెప్పిన మహోన్నతమైన మానవతావాది మహానాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎంతో గొప్ప ఆలోచన చేసి ప్రభుత్వ సంస్థల్లో, ప్రభుత్వ రంగ సంస్థల్లో, స్థానిక సంస్థల్లో మహిళలకు ముప్పై మూడు పాయింట్ మూడు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని, ఆస్తి హక్కు ఇవ్వాలని ఆ మహానుభావుడు నిర్దేశించారు. కాబట్టే ఈ రోజున మహిళ కింద గౌరవం లభిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. తర్వాత.